ఇది మన ప్రభుత్వం, మన దేశం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటిది. tiranga rally ఎందుకు పెట్టడం జరిగిందో అందరికీ తెలుసు అనుకుంటా. అందరికీ తెలుసు కదండి, తెలుసు కదా. సరిహద్దుల్లో వీరోచితంగా పోరాటం చేసేటటువంటి ఆ మిలిటరీ, మన త్రివిధ దళాల వారికి సాలిడారిటీ దాన్ని చేస్తూ మన ఇండియాలో ఉన్నటువంటి యూనిటీని, ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, ఆ నిర్ణయంతో మేము ఉంటామనేటటువంటి సంఘీభావాన్ని, అట్లనే త్రివిధ దళాలకి మనం చూ- ఇచ్చేటటువంటి ప్రోత్సాహాన్ని, గౌరవాన్ని, వీటన్నిటిని పురస్కరించుకుని ఈరోజు మన ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ tiranga rally సక్సెస్ చేయాలి అంటే అందులో పోలీసుగా మన పాత్ర చాలా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఎందుకు అంటే షార్ట్ నోటీస్లో నిన్న సాయంత్రం ఈ బందోబస్తు అనేది ఫిక్స్ అయిపోయింది. సో షార్ట్ నోటీస్లో ఎక్కువ మందిని, దాదాపు పదివేల మంది పబ్లిక్ మన స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు పాదయాత్రతోటి ఆనరబుల్ సీఎం గారు, డిప్యూటీ ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు, తర్వాత పురంధేశ్వరి మేడం గారు, ఇంకా వివిధ అదర్ విఐపీస్ అందరూ కూడా పాదయాత్రలో రెండు కిలోమీటర్ స్ట్రెచ్ స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్ వరకు వెళ్ళి అక్కడ మీడియాకి అడ్రస్ చేస్తారు. కాబట్టి ఈ టూ కిలోమీటర్ స్ట్రెచ్లో ఎక్కడ ఏ ఎటువంటి అనిర్వచనీయమైనటువంటి సంఘటన ఏది ఉండకూడదు అంటే దానికి మెయిన్ రోల్ పోలీస్ది. పోలీసులో కూడా roof tops will play a vital role along with ఇక్కడ స్టేడియంలో ఉన్నటువంటి పదివేల మంది స్టూడెంట్స్ కానివ్వండి, పెద్దలు కానివ్వండి, గవర్నమెంట్ అధికారులు కానివ్వండి, అందరూ కూడా గేట్ నెంబర్ టూలో కొంతమంది కాంపోనెంట్ వెళ్తారు. మీ అందరి నోటీస్లో ఉండాలి కాబట్టి చెప్తున్నాను. సీఎం గారు దిగిన తర్వాత వారు ఆ గేట్ దగ్గరే పిల్లలకి కొంతమందికి ఫ్లాగ్స్ ఇచ్చి అక్కడి నుంచి బై వాక్ వెళ్తారు, లోపలికి వచ్చేది ఉండదు. సో ఆ గేట్ నెంబర్ టూ నుంచి మొదటి రెండు మూడు కంపార్ట్మెంట్స్ ప్రజలందరూ కూడా సీఎం గారితో నడుస్తారు. మిగతా వాళ్ళు వెనక నుంచి ఈట్ స్ట్రీట్ నుంచి ఆ ర్యాలీ తోటి కలుస్తారు. సో ఈ ర్యాలీలో ఉన్నటువంటి నాలుగైదు కాంపోనెంట్స్ డివైడ్ చేస్తున్నాము. దాంట్లో మళ్ళీ మీకు ఒక ఏసీపీ గారు ఇన్ఛార్జ్గా ఉంటారు. ఆ ర్యాలీలో రోడ్డుకి అంటే స్టేడియం నుంచి బెంజ్ సర్కిల్కి వెళ్ళేటప్పుడు left side of the road పాదయాత్ర నడుస్తుంది. మీ అందరికి ఐడియా ఉంది కదండి, left side of the road పాదయాత్ర నడుస్తుంది. రైట్ సైడ్ ఆఫ్ the రోడ్డులో డీజే కానీ, అంబులెన్స్, పబ్లిక్ కోసం ఉన్నటువంటి అంబులెన్స్ కానీ, అదర్ కాన్వాయ్ వెహికల్స్ కానీ, అట్లానే దీనికి ఈ ప్రజలందరికీ ఇచ్చేటటువంటి రిఫ్రెషన్స్ రిఫ్రెష్మెంట్స్ కానీ, స్నాక్స్, వాటర్, బటర్ మిల్క్ ఇవన్నీ కూడా right side of the road stadium నుంచి బెంజ్ సర్కిల్కి వెళ్తుంది. ఇది అందరి నోటీస్లో ఉంది. ఈ బందోబస్తులో ఎవరికైతే రూఫ్ టాప్స్ ఇచ్చారో వాళ్ళందరూ మాత్రం దయచేసి చాలా చాలా ప్రికాషన్స్. ఆ రూఫ్ టాప్లో కేవలం కింద జరుగుతున్నటువంటి ర్యాలీని గమనిస్తూ వెనకేం జరుగుతుందో గమనించకుండా ఉంటే మళ్ళీ మీ వైపు డ్యూటీ మీరు సరిగ్గా చేయనట్టే, అవునా కాదా? సో రూఫ్ టాప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందేం జరుగుతుందో వాళ్ళకి తెలియాలి, వెనకేం జరుగుతుందో కూడా వాళ్ళకి తెలియాలి. సో అంత అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ప్లస్ రూఫ్ టాప్లో ఉన్న ప్రతి వాళ్ళు కూడా మ్యాన్ ప్యాక్ తీసుకోవాలి. మ్యాన్ ప్యాక్లో మీకు ఏమి నెగిటివ్గా అనిపించినా మ్యాన్ ప్యాక్లో ఇమీడియట్గా కంట్రోల్ రూమ్కి తెలియజేయాలి. ఇది క్లియరా అండి? Number one. So roof tops play a very very my vital role ఈ టూ కిలోమీటర్ స్ట్రెచ్లో ఉన్నటువంటి వాళ్ళు. తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ ర్యాలీ జరిగేటప్పుడు ట్వంటీ వన్ బై లైన్స్ ఉన్నాయి, ఇరవై ఒక్క బై లైన్స్ ఉన్నాయి. ఆ బై లైన్స్లో ఎవరినైతే పోస్ట్ చేశారో ఆ ఖచ్చితంగా వాళ్ళు కూడా బై లైన్స్ నుంచి ర్యాలీకి పబ్లిక్ ఎవరు వచ్చి ఆ ర్యాలీని డిస్టర్బ్ చేయకుండా చూసుకోవాలండి. ఇది నెంబర్ టూ ఇంపార్టెంట్ థింగ్స్. ఇంకింతే బందోబస్తులో మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ చేయాలంటే మొదటిది రూఫ్ టాప్స్, రెండోది బై లైన్స్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికైతే పోస్టింగ్ ఇచ్చారో వాళ్ళు బై లైన్స్ నుంచి పబ్లిక్ మళ్ళీ ర్యాలీలోకి చొరబడటం కానీ, ఏమన్నా విసరటం కానీ, లేకపోతే వాటర్ ప్యాకెట్ల కోసం వీళ్ళు ఇటువైపు విసిరితే వాళ్ళు పట్టుకోవడం, లేకపోతే జెండాలు ఉన్నాయి, చిన్న చిన్న ఫ్లాగ్స్ ఇస్తున్నారు అందరికి, అవి లేకుండా ఇటు కూడా ఉన్నారు కదా, ఎస్. సో ఆ బై లైన్స్లో ఉండేటటువంటి బందోబస్తు కూడా ఈ ట్వంటీ వన్ బై లైన్స్ ఇటువైపు అటువైపు ఒక ఇరవై ఉంటాయి, మధ్యలో కూడా బ్యారికేడ్స్ వేయటం జరిగింది. ఒక ఐదు పాయింట్లో పార్టిషన్ ఉంది కదా, డివైడర్ ఉంది కదా, అటు ఇటు రోడ్డుకి డివైడర్, ఆ డివైడర్లో ఐదు పాయింట్స్లో బ్రేక్స్ ఉన్నాయి. అక్కడ కూడా మూవబుల్ బ్యారికేడ్స్ పెట్టుకొని అక్కడ కూడా పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. సో ఇటువైపు వాళ్ళు అటువైపు, అటువైపు వాళ్ళు ఇటువైపు వాటర్ ప్యాకెట్లు విసురుకోవడం లేకపోతే జెండా విసరటం ఇట్లాంటిది మాత్రం కనపడకూడదు. దయచేసి ఎక్కడా కూడా చేతిలో పిల్లలకి ఇచ్చే జెండా పొరపాటున కింద పడినా కూడా మనం ఈ యూనిఫామ్ డెఫినెట్గా అది తీసి పాకెట్లో పెట్టుకోవడమో లేకపోతే వేరే వాళ్ళకి ఇవ్వడమో చెయ్యాలి. చూస్తూ చూస్తూ మన జెండాకి ఎక్కడన్నా అవమానం జరిగితే మాత్రం నా డ్యూటీ కేవలం రో పార్టీనే, నా డ్యూటీ కేవలం బైలైన్స్ దగ్గరే, నా డ్యూటీ కేవలం పైన రూఫ్ టాప్ దగ్గరే అని మాత్రం అనుకోకండి. We are in uniform, we have to respect it. పదివేల మందికి ఫ్లాగ్స్ ఇస్తున్నారు కాబట్టి ఏ ఫ్లాగ్ కూడా కింద పడింది అది అట్లానే ఉంది అని మాట్లాడకూడదు. ఓకే, బయట ఎవరు ఇటువైపు నుంచి అటువైపు, అటువైపు నుంచి ఇటువైపు వెళ్లకుండా ఏవి విసరకుండా ఆ ఫ్లాగ్ ని కింద పడేయకుండా అవంతా కూడా చూసుకోండి. ఇది ఒక పాయింట్. మిగతా అంత ట్రాఫిక్ కాంపోనెంట్, ట్రాఫిక్ కాంపోనెంట్ ఎట్లాగో ఇక్కడ లేరు కదండి, right. So another most important one is traffic component. ఎట్లాగో ట్రాఫిక్ కాంపోనెంట్ అక్కడ ఆఫీసర్ బ్రీఫ్ చేస్తున్నారు కాబట్టి నేను ఇక్కడ మీతో అయితే ఏం చెప్పట్లేదు. సో రూట్ లో ఇచ్చేటటువంటి బందోబస్తు, రూఫ్ టాప్ లో వేసేటటువంటి బందోబస్తు, బైలేన్స్ దగ్గర బ్యారికేడ్స్ కోసం వేసినటువంటి బందోబస్తుతో పాటు ఈ తిరంగా, ఈ ఫ్లాగ్ పైనుంచి అంటే మన తల మీద నుంచి ఒక ఫ్లాగ్, ఒక స్ట్రెచ్ ఆఫ్ ఫ్లాగ్ వెళ్తుంది. మధ్యలో మన వాళ్ళు కూడా రోప్ పార్టీస్ గా ఉంటారు కాబట్టి ఆ ఫ్లాగ్ కూడా కరెక్ట్ గా హ్యాండిల్ చేసేటటువంటిది మీరు అది కూడా చూసుకోవాలి. సో ఫ్లాగ్ లో కేవలం పబ్లికే ఉంటారు, మధ్యలో మనం కూడా ఉంటాం. ఎందుకు ఐదు వందలు ఐదు వందల మందికి పోలీస్ పార్టీని పెట్టడం జరిగింది కాబట్టి ఆ ఫ్లాగ్ మనం కూడా పట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది నీట్ గా ఉండేలాగా మీరు ఎన్షూర్ చేసుకోవాలి. మీ ముందు మీ వెనక వాళ్ళు కూడా ఫ్లాగ్ ఎక్కడో ఒక దగ్గర ముడుచుకుపోకుండా, ఎందుకు పైన డ్రోన్ నుంచి విజువల్ తీసుకుంటున్నారు కాబట్టి ఫ్లాగ్ ఎవరైతే పట్టుకుంటున్నారో మధ్యలో మీరు ఈ ర్యాలీలో ఉండేటటువంటి బందోబస్తులో ఉన్న వాళ్ళు ఆ ఫ్లాగ్ ఫోల్డ్ అవ్వకుండా, ఆ ఫ్లాగ్ కిందకి పైకి అవ్వకుండా నీట్గా కనిపించేలా చూడండి. ఉండాలి. పైనుంచి డ్రోన్ విజువల్ ఉంది, ఆ డ్రోన్ విజువల్ తిరంగా మొత్తం ర్యాలీనంతా కవర్ చేస్తుందని. ఓకేనండి, right. These are the few points నేను మీకు షేర్ చేసుకోవాలనుకుంది. చెప్పండి.